కాగజ్ నగర్లోని ప్రైవేట్ ఆసుపత్రి కిమ్స్లో 9 నెలలు నిండక ముందే గర్భవతికి ఆపరేషన్ చేసిన సంఘటన చోటు చేసుకుంది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని కిమ్స్ ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యంతో పసికందు మృతి చెందిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ కాగజ్ నగర్ పట్టణంలోని ఎన్టీఆర్ చౌరస్తాలో రహదారిపై బైఠాయించి పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. దేహగం మండలం కాల్వాడకు చెందిన గర్భిణి ఇస్తారావత్ సవితను కాగజ్ నగర్లోని కిమ్స్ ప్రైవేట్ ఆసుపత్రిలో పరీక్షల నిమిత్తం తీసుకుని వెళ్లారు. తమ వద్ద డబ్బులు లేవని బాధితులు కిమ్స్ ఆసుపత్రి వైద్యులకు చెప్పినా 9 నెలలు నిండకముందే పట్టించుకోకుండా 4 రోజుల క్రితం ఆపరేషన్ చేసినట్లు సవిత భర్త తెలిపారు. పుట్టిన పసికందు ఆరోగ్య పరిస్థితి తీవ్రంగా విషమించడంతో ఓ స్థానిక పిల్లల వైద్యుడి వద్దకు తీసుకువెళ్లారు. అక్కడ పసికందు మృతి చెందింది. వైద్యుల నిర్లక్ష్యంతోనే తమ బిడ్డ మృతి చెందిందని కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు వైద్యులపైన తీవ్రంగా మండిపడ్డారు.
పోలీసు వాళ్ళు కూడా వచ్చి, పోలీసు వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? మీకు ఇన్ఫర్మేషన్ లేదే వచ్చిర్రా?
ఇస్తేనే కదా మేము అడుగుతున్నాం, ఇస్తేనే కదా మీరు మాట్లాడుకుంటున్నారు.
5 గంటల నుంచి, 5 గంటల నుంచి ఎవరు అసలు రెస్పాండ్ అవ్వట్లేదు. రాత్రి 3ంటికి జరిగిన విషయం ఇప్పటి వరకు.
చెప్పేది విను.
నేను ఎక్కడ రాలేను.
5 గంటల నుంచి ఎవరు రావట్లేదు అసలు. పాప చనిపోయింది. ఎవరు రావట్లేదు. సార్ వెళ్ళిపోయిందట. సార్ ఇన్ఛార్జి లేరు అక్కడ. ఇన్ఛార్జి మాట్లాడుతున్నారు, ఇన్ఛార్జి లేరు.
आमाने आम एतो राजा भला एतो भला वो काय कचको एत्र पब्लिक।
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.